హాయ్ అందరికీ, ఈరోజు మనం చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే chicken pakodi ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లో పావు కేజీ చికెన్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని కరివేపాకు రెండు రెబ్బలు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసుకోవాలి. ఒక half an hour half an hour తర్వాత ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ శనగపిండి, కొద్దిగా పసుపు, ఒక గుడ్ ఒక గుడ్డు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నూనె బాగా హీట్ చేసుకొని చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్పై మాత్రమే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని రెండు మూడు పచ్చిమిర్చి చీలికలను కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకొని సర్వింగ్ చేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ. బయట కొనడం కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇప్పుడు ఆనియన్స్, ఒక నిమ్మరసం పిండుకొని తినడం అంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.